సరే బేబీ పద నిన్ను మీ బంగ్లాలో వదిలేస్తాను అమ్మాయి కోటేశ్వరాలు ఇంకా ఎందుకమ్మా నిలబడుకొని ఉంటావు కూర్చో తల్లి మన కులం కాదు కదా నైనా ఈ కాలంలో కూడా ఏదో కులం చూసేదే మన కులపాలంతా ఏమనుకుంటారు నైనా ఆ యదౌ ఎప్పుడు అనుకుంటానే అడుగుతానే ఉంటారులే ఆ పని మనకే ఉంటే చాలు కులమతాలతో పనిలే డబ్బులు లేకపోతేనే కులమతాలు గుర్తుకొస్తాయి డబ్బు ఉంటే అస్సలు గుర్తుకురా